భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చవితి తిథి వినాయక చవితిగా, అలాగే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి రోజుగా చెప్పబడింది. భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి తిథి రోజు విఘ్నేశ్వరుని యొక్క జననం జరిగిన రోజని, అందుకనే ఇది వినాయక చవితి అని చెప్పడం జరిగింది. ఇంకా వినాయక చవితి పండగ ఏ వ్యక్తి అయితే జీవితంలో విఘ్నాలతో ఇబ్బంది పడుతున్నారో, ఇంటిలో సుఖ సంతోషాలు కావాలని కోరుకుంటున్నారు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని కోరుకుంటున్నారు, పిల్లలకి చదువు రావాలని కోరుకుంటున్నారు, అలాగే మేము చేసే ప్రతి కార్యము సఫలీకృతం అవ్వాలి, నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి, లేదా నేను ధన కనక వస్తువాహనాదులతో సుఖంగా ఉండాలి అనుకునేటువంటి వారికి vinayakavratam ఉత్తమమైనటువంటి వ్రతం అని. ఏ వ్రతం ఆచరించినా విఘ్నేశ్వరుని పూజించాకే మనం ఆ వ్రతాన్ని ప్రారంభిస్తాం. అలాంటిది vinayakavratam గనక ఆచరించినటువంటి వారికి ఆ సంవత్సరం మొత్తం విఘ్నేశ్వరుని పూజించినటువంటి ఫలితం వస్తుందని కూడా శాస్త్రాలు తెలియజేశాయి. ఇంకా vinayakavratam ఆచరించేటువంటి వారు మట్టి గణపతిని మాత్రమే పూజించాలి. శాస్త్ర ప్రకారం కేవలం మట్టితో చేసిన విఘ్నేశ్వరుని పూజించమని మనకి శాస్త్రాలు తెలియజేశాయి. మీ దగ్గర ధనం అధికంగా ఉంటే వెండి లేదా బంగారపు విఘ్నేశ్వరుని పూజించి అవి దానం ఇవ్వాలి. అంతే తప్ప ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి వాటితో విఘ్నేశ్వరుని పూజించమని ఎటువంటి శాస్త్రము తెలియజేయలేదు. ఇక విఘ్నేశ్వరుని పూజించేటప్పుడు విఘ్నేశ్వరుని యొక్క విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకుని చేసేటప్పుడు మన కుడి అరచేతిని మించకుండా ఉండేటువంటి విగ్రహాన్ని మనం తెచ్చుకోవాలి. విఘ్నేశ్వరుని విగ్రహం మన అరచేతి అంత ఉండేటట్టు చూసుకోవడం ఉత్తమం. అలాగే విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహాన్ని తెచ్చినప్పుడు ఎంత పెద్ద విగ్రహాన్ని మీరు వాడితే అంత ధూప దీప నైవేద్యాలని, అంత హోమాలని, అంత మీరు విశేషమైనటువంటి కార్యాలను మీరు చేయవలసి వస్తుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని మీరు మీ యొక్క కుడి చేతిని అరచేతిని మించకుండా ఉన్నటువంటి మట్టి విగ్రహాన్ని తెచ్చి ఆ విగ్రహాన్ని తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య భాగంలో పూజా మందిరం వద్ద మీరు ఒక పీటను వేసి దాని మీద ఒక వస్త్రం వేసి అక్షింతలు వేసి అక్కడ విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి దాని మీద పాలవెల్లి వంటివి కట్టి విఘ్నేశ్వరుని అందంగా అలంకరణ చేసుకుని ఆ విఘ్నేశ్వరుడికి వినాయక వ్రతకల్పంలో చెప్పబడిన విధంగా ముందు పసుపు గణపతిని పూజించాలి. పసుపు గణపతిని పూజించి ఆయనకి బెల్లము, అరటిపళ్ళు, అలాగే ఒక కొబ్బరికాయ నివేదన చేసి ఆ పసుపు విఘ్నేశ్వరుని తిరిగి యథాస్థానంలో పెట్టిన తర్వాత అప్పుడు తెచ్చినటువంటి మట్టి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఆవాహయామి, ధ్యానం సమర్పయామి అని మొత్తం అన్నీ కూడా షోడశోపచారాలు చేసి అప్పుడు ఆ మట్టి విగ్రహానికి ఏకవింశతి పత్రాలతో పూజ చేయాలి. ఇది విఘ్నేశ్వరుని యొక్క పూజా విధానంలో ఇది ముఖ్యమైనది. ఆ ఏకవింశతి పత్ర పూజలో కూడా జాజీపత్రం పూజయామి, బృహతీపత్రం పూజయామి, దత్తూరపత్రం పూజయామి, అర్క్యపత్రం పూజయామి అని ఆ ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆ పత్రాలను ఉపయోగిస్తూ కనుక విఘ్నేశ్వరుని పూజించినట్లయితే ఆ యొక్క ఔషధ గుణాలున్న పత్రాన్ని స్పృశించడం వల్ల కూడా ఆరోగ్యం కలుగుతుందని, అవి ఇంటిలో ఉండడం వల్ల అందులోంచి వచ్చేటువంటి వాసన వల్ల క్రిమి కీటకాలు వంటివి నశిస్తాయని కూడా చెప్పడం జరిగింది. అసలు భాద్రపద మాసం అంటే వర్షాల నదులన్నీ నిండుగా ఉండి రోగాలు వచ్చేటువంటి సమయం. అలాంటి సమయంలో కనుక ఇంటిని శుభ్రపరచుకుని పసుపు వంటివి రాసి మామిడి తోరణాలు పెట్టి విఘ్నేశ్వరుణ్ణి ఈ ఏకవింశతి పత్రాలతో పూజించినటువంటి వారికి అనారోగ్య సమస్యలు ఉండవని కూడా శాస్త్రాలు తెలియజేస్తాయి. ఇంతటి విశేషం ఉన్నటువంటి వ్రతం వినాయక వ్రతం. ఇలా వ్రతాన్ని పూర్తి చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి 5 వ్రత కథలు, అందులోనూ శమంతకమణికి సంబంధించినటువంటి కథ కూడా ప్రత్యేకంగా ఈ కథని చదువుకుని ఆ కథ అక్షంతలు వారి మీద చల్లుకుని పెద్దలు పిల్లల్ని కూడా ఆశీర్వదించి చేసుకోవాల్సినటువంటి వ్రతం వినాయక వ్రతం అని తెలియజేస్తున్నాను.